Nellore జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ శివ ఉషాశ్రీ పేర్కొన్నారు. ఈ నెల 15వ తారీఖు నుంచి 19వ తేదీ వరకు జరగనున్న అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. భక్తుల తాకిడి దృష్టిలో ఉంచుకొని వారికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా భక్తుల సౌకర్యార్థంగా ఏర్పాట్లు చేశామన్నారు. 15వ తారీఖు నిలుపు పసుపు దంచు కార్యక్రమం, 16, 17 తేదీలలో సోమవారం, మంగళవారం రథోత్సవం, 18వ తేదీ బుధవారం పసుపు కుంకుమ ఉత్సవములు, కళ్యాణోత్సవం, ప్రధాన రథోత్సవం, 19వ తేదీ గురువారం పొంగళ్లు, రాష్ట్ర స్థాయి ఎడ్ల ప్రదర్శన కార్యక్రమాలు ఉంటాయని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జరుగుతున్న ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు.
వెంగమాంబాయ నమః. భక్తులందరికీ కూడా మీడియా ద్వారా తెలియజేయడం అనగా, నర్రవాడలో వెలిసి ఉన్నటువంటి మహిమాన్వితమైన వెంగమాంబ బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 15 నుంచి 19 వరకు కూడా అమ్మవారి ఉత్సవాలను ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ చేయడానికి ధర్మకర్తలు మరియు అధికారులు కూడా పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఆసక్తిగా దాన్ని తిలకిస్తూ ఆయన పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. ఈ క్రమంలో భాగంగా 15వ రోజు నుంచి అమ్మవారి నిలుపు పసుపు దంచు కార్యక్రమం జరుగుతుంది. రెండవ రోజు అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. అటు పిమ్మట భక్తులందరూ కూడా సంతానం లేని వరపడడం ఇట్లాంటి కార్యక్రమాలతో ప్రారంభమయ్యి 17వ తేదీ రథోత్సవం తర్వాత 18న అమ్మవారి కళ్యాణము, పసుపు కుంకుమ ఉత్సవము బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. ఆ తర్వాత 19వ తేదీ అందరూ కూడా భక్తులందరూ అమ్మవారికి పొంగళ్ళు పొంగించడం జరుగుతుంది. అటు పిమ్మట ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. ఈ ఉత్సవాలకి అందరూ కూడా నలుమూలల నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. ఈ వేసవిని దృష్టిలో ఉంచుకుని భక్తులకు కావాల్సినటువంటి మంచినీటి సౌకర్యాలు అయితేనేమి, ఇతరత్ర వాటర్ సౌకర్యాలు అయితేనేమి, వాళ్ళకి కావాల్సినటువంటి నీడకి అవసరమైనటువంటి పందిళ్ళు అయితేనేమి, అన్నిటి కూడా వేసవితాపాన్ని మనసులో పెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. భక్తుల్ని ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. భద్రతా ఏర్పాట్ల నిమిత్తంలో భాగంగా పోలీసు వారి సహకారం కూడా తీసుకోవడం జరిగింది. మొన్ననే ఈ మధ్య అన్ని డిపార్ట్మెంట్లతోటి, అన్ని శాఖలతోని ఆర్డీఓ గారు సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. ఆ సమీక్ష సమావేశానికి మన ఎమ్మెల్యే గారు కూడా హాజరవడం గమనార్హం. కాబట్టి అందరూ కూడా బ్రహ్మోత్సవాల్లో పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.